దైవ ధ్యానము చేద్దాము. సెకండ్ మెసేజ్ పద్నాలుగో అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఒక మాట చదువుకుందాం. అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటిని నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, Yesukreesthu ప్రభువారు నేర్పించినటువంటి పాఠము భూలోకంలో ఏమిటంటే, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. మనం నేర్చుకున్న పాఠంలో కూడా, సహోదరులారా మీరు ఒకరిలో ఒకరు ప్రేమ కలిగి ఒకరికంటే ఒకరిని గొప్పగా ఎంచుకోండి అని పౌలు భక్తుడు నేర్పించినటువంటి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈ రెండో వాక్య భాగంలో కూడా పౌలు భక్తుడు చెబుతున్న మాట ఏంటంటే, ప్రేమ శాశ్వత కాలముండును. ప్రేమ ఏముంటుందంట? శాశ్వత కాలం ఉంటుంది. శాశ్వత కాలం ఉండే ఆ ప్రేమను ఏం చేయాలంటే ప్రతి ఒక్కరూ హృదయం నిండా నింపుకోవాలి. ఎవరు ఈ ప్రేమను నింపుకోగలరంటే, ఎవరైతే పరిశుద్ధాత్మ అభిషేకం పొంది ఆత్మతో నింపబడి పరిశుద్ధాత్మతో ఎవరైతే నడుస్తుంటారో, మరి మిగతా వచ్చే పరిస్థితులను పెద్దగా లెక్క చేయకుండా యేసునే ప్రేమిస్తారు, యేసునే ప్రేమిస్తారు, యేసుతో నడుస్తారు, యేసుతోనే ప్రయాణం చేస్తారు. అక్కడ మనం సంతోషించవలసింది ఏమిటి అంటే, ఆత్మ అభిషేకం పొందిన వారమై క్రీస్తు యేసులో నిమగ్నమై ముందుకు సాగే వారింగా మనం ఉండాలి. అక్కడ పై వచనం ఆరో వచనంలో ఏమంటాడంటే పౌలు భక్తుడు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును. చూడండి, ప్రేమ ఎటువంటిదంటే సత్యమందే సంతోషిస్తుంటది. దుర్నీతిది అది ఎంత పెద్దదైనా, మనకు లాభసాటిదైనా, మనకు లాభము చేకూర్చేదైనా, అది చాలా బాగుంది అనుకున్నా అది దుర్నీతి కాబట్టి దాని మీద మనసు ఉండదు. ఏమిటదంటే సత్యము, సత్య సంబంధమైన ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఎఫెసీలో ఉన్న సంఘానికి చెబుతూ, ఓ ఎఫెసీ సంఘస్థులారా అంటూ పౌలు భక్తుడు బోధిస్తున్నటువంటి ఆ బోధన మనం గమనిస్తే నాలుగు పద్నాలుగో వచనము, నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము ఎఫెసీయులకు రాసిన పత్రికలో, పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట, అందువలన మనమిక మీదట పసిపిల్లలమయ్యుండి మనుషుల మాయోపాయము చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవుచు అలల చేత ఎగరగొట్టబడినట్టు
పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయము చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితో గాలికి కొట్టుకొని కల్పింపబడిన ప్రతి ఉపదేశం ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడినట్లు వారమైనట్లుండక
వారమైనట్లుండక, ఎగరగొట్టబడిన వారమైనట్లు ఉండక ప్రేమ కలిగి ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
ప్రేమ కలిగి సత్యము చెప్పు క్రీస్తు వలె
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రేమ కలిగి సత్యము చెప్పాలి, అంతేగాని కల్పింపబడినటువంటి బోధలకు అటు ఇటు కొట్టుకొని పోకుండా మనం చేయవలసింది ఏంటంటే యేసుక్రీస్తును ధరించుకున్న వారు యేసుక్రీస్తు ప్రేమ కలిగి సత్యము చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సత్యం అంటే ఏమిటి? సత్యం అంటే ఏమిటి అంటాడు యేసుప్రభును. యేసుప్రభును పిలాతు అడుగుతాడు. పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనంలో యోహాను సువార్తలో, నీవు రాజువా అంటాడు. నీవు రాజువా అన్నప్పుడు యేసు అంటాడు, నువ్వు అన్నట్లు నేను రాజునే అంటాడు. నువ్వు అన్నట్లు నేను రాజునే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, అందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అన్నప్పుడు పిలాతు గవర్నర్ ఏమంటాడు తెలుసా? సత్యమనగా ఏమిటయా? సత్యమనగా ఏమిటంటే నీ వాక్య సారమే సత్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాక్యమేమి చెప్పుచున్నది? లేఖనమేమి చెప్పుచున్నది? లేఖనానుసారంగా జీవించు, ఇదే త్రోవ. వాక్యమే సత్యము. ఈ సత్యాన్ని ఏం చేయాలి తెలుసా? ప్రేమ కలిగి చెప్పాలి. ప్రేమ లేకపోతే ఫలించదు. ప్రేమ కలిగి అనేకులకు సత్యము చెబుతూ క్రీస్తు వలె, క్రీస్తుకున్న మనస్తత్వం, క్రీస్తుకున్న గుణలక్షణాలు, క్రీస్తుకున్న ప్రేమ, క్రీస్తుకున్న సాత్వికము, క్రీస్తుకున్న ఓర్పు, క్రీస్తుకున్నటువంటి ఆ అనురాగ బంధము కలిగి తన పిల్లలు భూమి మీద నడవాలని యేసుక్రీస్తు యొక్క ప్రణాళిక అయి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది కావాలి అంటే ఏం చేయాలి తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకము ఖచ్చితంగా పొందాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందరైతే ఆయన ఆత్మను పొంది నడుస్తారో వారందరూ దేవుని కుమారులు, కుమార్తెలు. వారు ఈ పని చేస్తారు. పరిశుద్ధాత్మ అభిషేకం పొంది ఆత్మతో నింపబడినప్పుడు వారు ఏం చేస్తారంటే సత్యమును బోధించుటకు, వివరించుటకు వారు సిద్ధపడతారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? ప్రేమ అన్నిటినీ తాలును. చదవని మళ్ళీ మాట నేను ముగిస్తున్నాను, ప్రార్థన చేసుకుందాం. కొరింథీ పత్రిక పదమూడు అధ్యాయం, మొదటి పత్రిక పదమూడు అధ్యాయము ఏడవ వచనంలో పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏమిటంటే,
దుర్నీతి విషయమై సంతోషపడక
ఆ దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
సత్యమందు సంతోష అన్నిటినీ తాలును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును.
ప్రేమ శాశ్వత కాలము ఉండును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ అన్నిటినీ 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 అంటూ పౌలు భక్తుడు ఆ మూడో అంకె వేసి కింద పుట్టినోట్లు అంటాడు, అన్నిటినీ కప్పును, అన్నిటినీ కప్పును. అంటే దేవునికి ప్రయోజనం లేని అన్నిటిని కప్పి పెడతాడు, దేవునికి ప్రయోజనం ఉన్న అన్నిటినీ ప్రకటిస్తారు. ఎవరు అంటే క్రీస్తు ప్రేమ కలిగిన వారు. ఇటువంటి ప్రేమ కలిగి క్రీస్తును ప్రచురించటంలోను ఆయనకు సాక్షులుగా ఉండటంలోను ఆత్మీయంగా అన్ని విషయాలు ఎదిగి క్రీస్తునికి వలె మనం ఉండాలని, పసిపిల్లలుగా ఉండకూడదని పరిశుద్ధాత్మదేవుడు ఈ రెండో మెసేజ్లో మనకిస్తున్నటువంటి సందేశం. ఆ విధంగా ప్రతి ఒక్కరూ పసిపిల్లలుగా ఉండకూడదు, తెలియని వారిగా ఉండకూడదు. పసిపిల్లలు అంటే అర్థం ఏంటి? తెలిసి తెలియని చేష్టాలు, అర్థం కాని చేష్టాలు, కొంత కొంత నేర్చుకొని కొంత కొంత చెప్పే చేష్టాలు, మిడిమిడి జ్ఞానం కాదు కాదు. దేవుని వలె ఉండాలంట, యేసు ప్రభు వలె ఉండాలంట, క్రీస్తుకు వలె మీరు ఉండాలి అని పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి, కొరింథీ సంఘానికి నేర్పిస్తున్నటువంటి పాఠము నీకు నాకు ఈ రెండో మెసేజ్లో పరిశుద్ధాత్మదేవుడు తెలియచేస్తున్నాడు. రండి ప్రియ దైవజన్మ, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూయండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి.